హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మన దగ్గర అయితే పుంజులు అయితే సేలింగ్ కన్నా ఉన్నాయని చెప్పేసి వీడియో అనేది పెట్టడం జరిగింది. దయచేసి టైం పాస్ కాల్స్ అనేది చేయకండి. మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే ఈ పుంజులు అయితే ఉన్నాయి. వీటి యొక్క వెయిట్ వచ్చేసి 2 kgs అనేది ఉన్నాయి ఎగ్జాక్ట్లీ. పెట్టెలు వచ్చేసి మనకు 1.5 అలా అనేది ఉన్నాయి వెయిట్ అనేది. కావాలంటే మీరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి మన స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే మళ్ళీ కాల్ చేయండి. దయచేసి టైం పాస్ కాల్స్ అనేది చేయొద్దు. మనం ఆల్రెడీ ఒక వీడియో అనేది పెట్టాము, మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. పెట్టెలు పుంజులు అయితే మన దగ్గర అయితే ఇవి ఉన్నాయి. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి మనకు only 600 రూపీస్ అనమాట Per kg వచ్చేసి. పుంజులు వచ్చేసి, పెట్టెలు వచ్చేసి మనకు 450 రూపీస్ అని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక వీడియో అనేది మెన్షన్ చేయడం జరిగింది. మనకు కాల్స్ అయితే రెస్పాన్స్ అయితే బాగానే వస్తుంది. కానీ మీరు దయచేసి పర్చేజ్ చేసే వాళ్ళు, కొనే వాళ్ళు మటుకు మనకు కాల్ చేయండి. చూడండి, ఇవి మన దగ్గర ఉన్నటువంటి పుంజులు అయితే ఇవి అనమాట. పెట్టెలు కూడా చూడొచ్చు, మనకు ఈ విధంగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు వీటిలోకి వచ్చేసి కొన్ని అయితే బుకింగ్ అయిపోయాయి. మీకు కావాలనుకున్నప్పుడు మీరు కాల్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మనకు రెస్పాన్స్ అనేది చాలా చోట్ల నుంచి వచ్చింది. మనము ట్రాన్స్పోర్టేషన్ ఉన్న చోట్లయితే మనము ఖచ్చితంగా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామన్నమాట. మీరు దయచేసి టైంపాస్ కాల్స్ అనేది చేయొద్దు, ఖచ్చితంగా కొనేటికంటేనే కాల్ చేయండి ప్లీజ్ బ్రో, చెప్తున్నాను. చాలామంది అయితే మనకు టైంపాస్ కాల్స్ అనేది ఎక్కువ చేస్తున్నారు. ఇవి వచ్చేసి కాకినేమిలి బొమ్మలు అనమాట. ఇది వచ్చేసి మనకు 2 కేజీలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 2 కేజీలు ఉన్నాయి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ అంటే మన పాసిబుల్ ఏరియాస్ మాత్రమే ట్రాన్స్పోర్టేషన్ ఉందన్నమాట. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మనకు కాకినేమిలి పుంజులు అనమాట. 1.2 అలా ఉన్నాయి. కొన్ని వచ్చేసి మనకు 2 కేజీస్ అనేవి ఉన్నాయి. కావాలంటే కామెంట్ చేయండి. దయచేసి టైంపాస్ అనేది కాల్స్ అనేది చేయొద్దు. చూడండి, ఇది వచ్చేసి మనకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మా ఛానల్లో రావడం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరికొద్ది మందికి అనేది షేర్ చేయండి. ఇది ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసి మనకు కాకినేమిలి పుంజులు అనమాట. పుంజులు పెట్టెలు ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే సేలింగ్ అయితే ఉన్నాయి. దయచేసి టైం పాస్ కాల్స్ అనేది చేయొద్దు. ఇది వచ్చేసి మనకు కాకినేమిలి బొమ్మలు అనమాట. చూడండి ఒకసారి క్లారిటీగా చూడండి ఒకసారి. పెట్టెలు కూడా అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకు photos. Please like, share, subscribe more videos.